నమస్తే, welcome to ఇదండి సంగతి. ఏపీ సీఎం చంద్రబాబు చాణక్యం ఆంధ్రప్రదేశ్కు కేంద్ర బడ్జెట్లో నిధుల వరద పారించేలా చేసిందా అంటే నిజమేనని చెప్పక తప్పదు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న టీడీపీ అధినేత కేంద్రంలో చక్రం తిప్పే స్థానంలో ఉన్న రాష్ట్ర ప్రయోజనాలకు పెద్దపీట వేస్తూ సామరస్యంగా వ్యవహరించారు. చాప కింద నీరులా పనిచేసి తన డిమాండ్లను కేంద్రం నెరవేర్చేలా చేసుకున్నారు. అదే సమయంలో తెలంగాణకు నిర్మలమ్మ పద్దులో తీవ్ర అన్యాయం జరిగిందన్న వాదన బలంగా వినిపిస్తోంది. ఇదే అంశంలో కేంద్రంపై మాటల తూటాలు పేల్చారు కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా విమర్శలు గుప్పించారు. అసెంబ్లీలో నిరసన తీర్మానం ప్రవేశపెట్టారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో జోష్ నింపిన కేసీఆర్ వ్యాఖ్యలు. ఇలాంటి మరిన్ని అంశాలపై లోతైన విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ప్రస్తావన లేదు. స్వయంగా ప్రధాని మోదీ ఎన్నికల సభల్లో మాటిచ్చిన గిరిజన విశ్వవిద్యాలయం నిధులకు మోక్షం కలగలేదు. బయ్యారం ఉక్కు కర్మాగారానికి గనుల హామీ లేదు. విభజన హామీల సంగతి గురించి ఎంత తక్కువగా చెబితే అంత మంచిదేమో. ఇలా కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు పూర్తిగా హ్యాండ్ ఇచ్చింది కేంద్రం. ఇదే ఇప్పుడు రాష్ట్రంలో మాటల యుద్ధానికి దారితీస్తోంది.
కొంచెం ఇష్టం కొంచెం కష్టం అన్నట్లుగా ఆయా రంగాలకు రాష్ట్రాలకు కేటాయింపులు చేస్తూ బడ్జెట్ ప్రవేశపెట్టింది కేంద్రం. ఇంతవరకు బాగానే ఉన్నా తెలంగాణ విషయంలో మాత్రం మొండి చేయి చూపించిందనే వాదన బలంగా వినిపిస్తుంది. అసలు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రసంగంలో తెలంగాణ గురించి దాదాపుగా ప్రస్తావన లేదనే చెప్పాలి. బడ్జెట్ తయారీ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి హస్తినకు వెళ్లి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో సమావేశమయ్యారు. పలు ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాలని వినతి పత్రాలు సమర్పించారు. రాష్ట్ర ఆర్థిక శాఖ కూడా విడిగా ఆయా వివరాలను కేంద్రానికి పంపించింది. అయినా ప్రధాన ప్రాజెక్టులకు సైతం నిధులు కేటాయించలేని పరిస్థితి బడ్జెట్లో కనిపించింది. పదేళ్లుగా విభజన హామీల అమలు కోసం ఎదురుచూస్తున్నా కనీసం ఊరట కూడా దక్కని పరిస్థితి తెలంగాణ విషయంలో జరిగింది. విశాఖ ఉక్కు కర్మాగారంతో పోల్చితే తక్కువ దూరంలో బొగ్గు గనులు ఉండి ఇతర అనుకూలతలు ఉన్న బయ్యారంలో ఉక్కు కర్మాగారానికి నిర్మలమ్మ పచ్చజెండా ఊపలేదు. ఏజెన్సీ ప్రాంతంలో ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తే 6 జిల్లాలకు ప్రయోజనం కలిగేది. తెలంగాణలో గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో హామీ ఇచ్చింది. లోక్సభ ఎన్నికలకు ముందు సంబంధిత బిల్లులను ఆమోదించింది కేంద్రం. వర్సిటీ కోసం 900 కోట్లు మంజూరు కావాల్సి ఉండగా రూపాయి కూడా ఇవ్వలేదు.
తెలంగాణలో ఏదైనా ఒక సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని విభజన చట్టంలో పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలని కోరారు. అయితే ప్రస్తుతం CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సైతం ఇదే అంశాన్ని ప్రస్తావించారు. అయినా అది మంజూరు కాలేదు. హైదరాబాద్ వరంగల్, హైదరాబాద్ నాగ్పూర్ పారిశ్రామిక కారిడార్ల కోసం విజ్ఞప్తి చేసినా ఫలితం లేకపోయింది. హైదరాబాద్ బెంగళూరు కారిడార్ మాత్రమే కంటితడుపు చర్యగా ప్రకటించింది కేంద్రం. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులు రావాల్సి ఉంది. పదేళ్లుగా వాటిని విడుదల చేయడం లేదు. 2019 నుంచి 2024 సంవత్సరాలకు సంబంధించి 1800 కోట్ల గ్రాంట్లు పెండింగ్లో ఉన్నాయి. వాటికి మోక్షం లభించలేదు. రాష్ట్రంలో ఏర్పాటు చేసే పరిశ్రమలకు ప్రత్యేక రాయితీలు ఇస్తామని విభజన చట్టంలో పేర్కొన్నారు. ఆ లెక్కను చూస్తే 10,000 కోట్లకు పైగా నిధులు రాష్ట్రానికి రావాల్సి ఉంది. వాటికి సైతం బడ్జెట్లో అతిగతి లేదు. కేవలం ఇవే కాదు, ఐఐఎం, ఐఐటిహెచ్, తెలంగాణ ఉద్యానవన విశ్వవిద్యాలయం సహా ఇతరత్ర సంస్థల ఊసే లేకుండా సాగింది నిర్మలమ్మ పద్దు. ఏపీ పునర్విభజన చట్టం అమలుకు కట్టుబడి ఉన్నామని కేంద్రం చెప్పడం బాగానే ఉంది. అది ఏపీకి మాత్రమే కాదు, తెలంగాణకు కూడా వర్తిస్తుంది కదా. ఆ లెక్కను చూస్తే ఏమాత్రం కేటాయింపులు రాష్ట్రానికి లేకపోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటున్నారు మేధావులు, ఆర్థిక నిపుణులు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్పై అధికార విపక్షాలు విమర్శనాస్త్రాలు సంధిస్తూ తెలంగాణపై కేంద్రం పూర్తిగా వివక్ష చూపించిందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అసలు బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించారని తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు సీఎం. కేంద్రం మనసులో రాష్ట్రంపై ఇంత కక్ష ఉందని తెలంగాణ ప్రజలు అనుకోలేదన్నారు రేవంత్ రెడ్డి.
వికసిత్ భారత్ 2047లో 48,21,000 కోట్ల రూపాయలతోని బడ్జెట్లు ప్రవేశపెట్టి, అదేవిధంగా బడ్జెట్ మొత్తం సారాంశాన్ని చూస్తే మొత్తం బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించిండ్రు. తెలంగాణ అనే పదాన్ని కూడా పలకడానికి కేంద్ర ప్రభుత్వము ఇష్టపడడం లేదు. 10వ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ప్రధానమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను తప్పుపట్టినప్పుడు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే పార్లమెంటు విధి విధానాలు ఉల్లంఘించి ఏర్పడింది అని అన్నప్పుడు వారి మనసులో ఇంత కక్ష ఉంది తెలంగాణ పట్ల అనేది తెలంగాణ ప్రజలు ఊహించలేదు. వారు మొదటి నుంచి ఎందుకో తెలంగాణ పట్ల వివక్ష కాదు కక్ష చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. గతంలో కేంద్రంలో ఉండే ప్రభుత్వాలకు ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల పట్ల వివక్ష చూపిస్తారని చర్చ జరిగితే అది ఎట్లుంటుందో మాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము వివక్ష కాదు, కక్షాపూరితంగా తెలంగాణ ప్రజల పట్ల వ్యవహరించింది అని చెప్పి స్పష్టంగా మా ప్రభుత్వం భావిస్తున్నది.
ప్రధాని నరేంద్ర మోదీ తన కుర్చీని కాపాడుకునే బడ్జెట్ ఇదంటూ అభివర్ణించారు సీఎం రేవంత్ రెడ్డి. క్విడ్ ప్రోకో అని ఆరోపించారాయన. రాష్ట్రం తరఫున ఎన్నికైన కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి తెలంగాణ హక్కులను మోదీ వద్ద తాకట్టు పెట్టారని ఫైర్ అయ్యారు. ఇందుకు బాధ్యత వహిస్తూ కిషన్ రెడ్డి రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేదైతే ఉందో ఈ స్లోగన్ బోగస్ అని చెప్పి బీజేపీ నిరూపించింది. వికసిత్ భారత్ అనే దాంట్లో తెలంగాణ భాగం కాదు అని ప్రధానమంత్రి గారు అనుకుంటున్నట్టుగా ఉన్నది. 48,21,000 కోట్ల రూపాయల బడ్జెట్ను చూస్తే కుర్చీ బచావో బడ్జెట్ లాగా ఉన్నది. బీహార్కు ఆంధ్రప్రదేశ్కు తప్ప ఇతర రాష్ట్రాల పట్ల కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు కేవలం కుర్చీని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టుగా కనిపిస్తుంది. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. బీజేపీ అధ్యక్షుడిగా నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో యూనియన్ క్యాబినెట్ మినిస్టర్గా కిషన్ రెడ్డి గారు బాధ్యత వహించాలి. తెలంగాణకు జరిగిన అన్యాయానికి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి తక్షణమే మోడీ మంత్రివర్గం నుంచి తప్పుకోవాలి కిషన్ రెడ్డి గారు. కేవలం కుర్చీ కోసం మౌనంగా ఉండడం ఇది సమంజసం కాదు కిషన్ రెడ్డి గారు.
ఓవైపు వికసిత్ భారత్ అంటూనే తెలంగాణపై కేంద్రం కక్షపూరితంగా వ్యవహరించిందని ఆరోపించారు సీఎం రేవంత్ రెడ్డి. స్వయంగా తానే ప్రధానిని 3 సార్లు కలిసినా రాష్ట్రానికి నిధులు ఇవ్వాలని కోరినట్లు వెల్లడించారు. వివక్ష లేని, వివాదాలు లేని సత్సంబంధాలు ఉండాలని, అభివృద్ధికి సహకరించాలని ప్రధానికి విజ్ఞప్తి చేసినా ఫలితం లేకపోయింది. ఐటీఐఆర్, మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి సహా దేనికి నిధులు కేటాయించలేదన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేదాన్ని బోగస్ నినాదంగా మార్చారంటూ మండిపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి.
నేను ప్రధానమంత్రి గారిని కలిసి స్వయంగా ఐఐఎంకు లెటర్ ఇస్తే ప్రధానమంత్రి గారు సంబంధిత శాఖ మంత్రికి పంపిస్తే ధర్మేంద్ర ప్రధాన్ గారు నాకు లేఖ రాసిండ్రు 3 రోజుల క్రితం, మీ తెలంగాణ రాష్ట్రానికి ఐఐఎం ఇవ్వము అని. ఎందుకు ఇవ్వరు? ఐఐఎం మనకి ఇవ్వనప్పుడు కిషన్ రెడ్డి గారు ఎందుకు కొనసాగుతున్నాడు కేంద్ర మంత్రిగా? ఇది ఏ రకంగా కూడా ప్రధానమంత్రి గారికి గౌరవాన్ని తెచ్చిపెట్టదు. ఇంతటి వివక్ష, ఇంతటి కక్షాపూరితమైన వ్యవహారం ఎప్పుడూ జరగలేదు. తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ ప్రజలు 8 పార్లమెంట్ స్థానాలు, 35% ఓటర్ల ఓట్లు బీజేపీకి ఇచ్చిండ్రు. తెలంగాణ ప్రజలు ఎలాంటి వివక్ష బీజేపీ పట్ల చూపించలేదు.
తెలంగాణ ప్రజల యొక్క నిర్ణయం వల్ల ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కుర్చీలో కూర్చున్నారు. 8 సీట్లను తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపిస్తే కృతజ్ఞత చూపించాల్సిన బీజేపీ, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు తెలంగాణ పట్ల కక్షాపూరితంగా వ్యవహరించిండ్రు.
కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తే బాధ కలుగుతుందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. బీజేపీ, కాంగ్రెస్ కలిసి రాష్ట్రానికి అన్యాయం చేశారని విమర్శలు గుప్పించారు. విభజన చట్టం ప్రకారం చూసినా తెలంగాణలో 9 జిల్లాలు వెనుకబడి ఉన్నాయని చెప్పిన ఆయన, రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించే విషయంలో కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు చొరవ చూపడం లేదని మండిపడ్డారు.
ఆయన 8 ఎంపీలు గెలిచి ఈయన 8 ఎంపీలు గెలిచిండు. 8 8 ఎంపీలు గెలిపిస్తే వీళ్ళు రాష్ట్రానికి ఇచ్చిన బహుమానం ఏంటంటే గాడిద గుడ్డు. రెండు జాతీయ పార్టీలు కలిసి ఏమి ఇచ్చిండ్రు ఆయన అంటే గాడిద గుడ్డు ఇచ్చింది. తెలంగాణకు మొండి చేయి చూపించింది.
ఫస్ట్ నీ 8 మంది ఎంపీలను ఆడ కూర్చోబెట్టు పార్లమెంట్లో. మీరు రాహుల్ గాంధీని మాట్లాడమని తెలంగాణకు పైసలు ఎందుకు ఇవ్వలేదో రాహుల్ గాంధీని అడుగుమని పార్లమెంట్లో ఎందుకు మాట్లాడాడు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ తెలంగాణకు ఎట్లా అన్యాయం చేసినామని శాసనసభలో పార్లమెంట్లో రాహుల్ గాంధీని అడుగుమని ఫస్ట్ మీ రాహుల్ గాంధీని. నీ 8 మంది రాష్ట్రం నుంచి గెలిచిన కాంగ్రెస్ ఎంపీలు పోయి పోడియంలో కూర్చోండి, ప్రధానమంత్రి కార్యాలయం ముందు ధర్నా చేయండి. నీ వైఫల్యం ఇది. You are totally failed. కనీసం రాష్ట్రానికి ఒక్క ప్రాజెక్టు కూడా తేవడంలో పూర్తిగా విఫలమైపోయినావు నువ్వు. ఏమైంది మరి? ఏది నీ సత్సంబంధాలు ఆడపోయినాయి? బడ్జెట్లో కనబడాలి కదా నీ సత్సంబంధాలు. నీ సత్సంబంధాలు బడ్జెట్లో కనబడాలి కదా. పక్క రాష్ట్రాలకేమో కనక వర్షం, నిధుల వర్షం కురుస్తుంటే నీకేమైంది? మొండి చేయి. Is it not your failure?
రాజకీయ నాయకుల విమర్శలు ఎలా ఉన్నా ఏపీ పునర్విభజన చట్టాన్ని గౌరవిస్తామని చెప్తూ ఆంధ్రప్రదేశ్కు నిధులు ఇవ్వడాన్ని ఎవరు తప్పు పట్టడం లేదు. అలాగని తెలంగాణ విషయంలో మాత్రం నిధులు కేటాయించకపోవడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు మేధావులు, ఆర్థిక నిపుణులు.
ఇది వాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.